వజ్రగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ఆలయ రాజగోపురం ఇది. ద్వారపాలకులు, చండప్రచండులు చక్కగా బయట వేంచేసి ఉన్నారు. లోపలి భాగంలో హనుమంతుడు, గరుత్మంతుడు స్వామివారికి అభిముఖంగా ఉన్నటువంటి దృశ్యం. దీపస్తంభం ఆలయానికి అభిముఖంగా. హనుమంతుడు, గరుత్మంతుడు ఆలయ ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం చక్కగా ఎండ లేదా వర్షం నుంచి రక్షణ కోసమని వేసినటువంటి షెడ్. దీపస్తంభానికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శిల్పాలు. ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి దేవీ దేవతలతో స్వామి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం. ఆలయ ప్రాంగణంలో గోవిందనామాలు. ప్రధాన ఆలయం శిఖరం. గర్భాలయం యొక్క శిఖర దర్శనం.
రావి చెట్టు, వేప చెట్టు, చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే సంతానం కలుగుతుంది అని ఇవి ఆలయ ప్రాంగణంలో నాటారు. పచ్చని ప్రకృతి అందాల మధ్యన చిన్న గుట్టపై వేంచేసినటువంటి స్వామి వజ్రగిరి లక్ష్మీ నరసింహస్వామి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. స్వామి తిమ్మన చెరువు గ్రామంలో వజ్రగిరి లక్ష్మీ నరసింహస్వామిగా అవతరించాడు. వజ్రగిరి అని ఈ గుట్టకి పేరు. తాడిపత్రి పట్టణానికి అతి సమీపంలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి ఆలయం, చాలా మహిమాన్వితమైనటువంటి ఆలయం, శక్తివంతమైనటువంటి ఆలయం. ఈ ఆలయానికి భక్తులు సుదూర ప్రాంతాల నుంచి ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు. స్వామివారిని సేవిస్తూ మొక్కులు చెల్లించుకుంటారు.
ఇక్కడ ఆకాశ దీపం వెలిగిస్తారు కార్తీక మాసంలో, అందరూ దర్శించుకుంటారు. ఓం క్ష్రౌం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్య. ఓం క్ష్రౌం నారసింహాయ నమః. ఓం క్ష్రౌం నారసింహాయ నమః. ఓం క్ష్రౌం నారసింహాయ నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. వజ్రగిరి లక్ష్మీనారసింహస్వామి. ఓం శ్రీమత్పయోనిధినికేతనచక్రపాణే భోగేంద్రభోగమణిరాజితపుణ్యమూర్తే యోగీశ శాశ్వతశరణ్యభవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సాక్షాత్తు జగద్గురువులు ఆదిశంకరులు కూడా కరావలంబ స్తోత్రంలో లక్ష్మీ నారసింహస్వామి వారిని కీర్తించారు. వైష్ణవ సంప్రదాయంలో స్వామివారిని అళగియ సింగర్ అని పిలుస్తూ ఉంటారు. లక్ష్మీ నారసింహస్వామి, లక్ష్మీ తాయార్, నారసింహస్వామికే అళగియ సింగర్ అని కూడా పేరు.
ప్రహ్లాద రక్షణ కోసం అవతరించినటువంటి వజ్రగిరి లక్ష్మీ నారసింహస్వామి వారు. కోటి దేవతలు లక్ష్మీ నారసింహస్వామిని ఎప్పుడు సేవిస్తూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ. వజ్రగిరి లక్ష్మీ నారసింహస్వామి పరబ్రహ్మణే నమః. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణానికి అతి సమీపంలో జూటూరు, పెద్దపప్పూరు ఊర్లకి మధ్యలో తిమ్మన చెరువు గ్రామంలో వేంచేసినటువంటి వజ్రగిరి లక్ష్మీ నారసింహస్వామి ఆలయ పరిసర ప్రాంతం, ప్రధాన ఆలయం లోపల వేంచేసినటువంటి స్వామి వజ్రగిరి లక్ష్మీ నారసింహస్వామి. కొలిచిన వారికి కొంగు బంగారంగా ఉన్నటువంటి స్వామి స్వామిని సేవిస్తే సకల కష్టాల నుండి ఉపశమనం కలుగుతుందని, సకల దరిద్రాలు తొలగుతాయని, మానసిక ప్రశాంతత లభిస్తుంది అని భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. అటువంటి స్వామి లక్ష్మీ నారసింహస్వామి ఎన్నో సంవత్సరాలుగా అనాదిగా ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులందరినీ ప్రహ్లాదుని ఎలాగైతే రక్షించాడో అలా స్వామిని సేవించే ప్రతి ఒక్కరిని రక్షించే స్వామి వజ్రగిరి లక్ష్మీనరసింహస్వామి. ఆలయం ప్రకృతి మధ్యలో సర్వాంగ సుందరంగా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి వస్తే చాలు మానసిక ప్రశాంతత కలుగుతుంది, సకల కష్టాల నుండి విముక్తి కలుగుతుంది. జీవితంలో ఒక్కసారైనా దర్శించవలసినటువంటి ఆలయం వజ్రగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. తాడిపత్రి నుంచి ఇక్కడికి రైలు ద్వారా లేదా మనం 2 వీలర్ 4 వీలర్ వాహనాల ద్వారా కూడా చక్కగా చేరుకోవచ్చు. తాడిపత్రి రైల్వే స్టేషన్ నుంచి 18 కిలోమీటర్లు, తాడిపత్రి బస్ స్టాండ్ నుంచి 16 కిలోమీటర్లు ఉంటుంది ఈ ఆలయం. అన్ని వసతులు ఇక్కడ ఆలయం దగ్గర ఉంటాయి. చక్కగా వచ్చి సేవించుకోవచ్చు. ఇక్కడికి భక్తులు చాలా విశేషంగా తరలి వస్తూ ఉంటారు, స్వామివారిని సేవిస్తూ ఉంటారు, మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. తప్పకుండా దర్శించండి. వజ్రగిరి లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వజ్రగిరి లక్ష్మీనరసింహస్వామి పరబ్రహ్మణే.